అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతకంటే ముందుగా నా వీడియో ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా నచ్చినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మార్నింగు కుడుం పెట్టి కొద్దిగా పలుకులు చట్నీ చేసి, ఆ తర్వాత వంకాయ పొటాటో కర్రీ చేసి, కొద్దిగా ఆమ్లెట్లు వేసి, మళ్ళీ నైట్కి ఉక్కురు చేసి, కొద్దిగా పూలు మాల కట్టుకొని, ఇవన్నీ అండ్ బట్టలు ఉతికిన ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఫోల్డ్ చేసుకోవడం చాలా పని అయిందండి. అన్నిటికంటే ఇంపార్టెంట్గా దేవుడి షెల్ఫ్ ఉంది కదండి మనది, అది కొద్దిగా దేవుడి గది మూలకి కొంచెం షిఫ్ట్ చేశాను. చెప్పడానికి కొంచెం కానీ రోజు రోజంతా పట్టేసిందండి. ఎందుకంటే విగ్రహాలు బరువైనవి కాబట్టి అవన్నీ కూడా బయటికి తీసి, నేను మట్టి కుండలు కొనుక్కున్నాను, అవి కూడా బయటికి తీసి అవన్నీ కూడా క్లీన్ చేసి ఆ మట్టి వాసన ఆస్వాదిస్తూ శుభ్రం చేసేసరికి, బట్టలు దులిపి ఒత్తుకొని అన్నీ చేసేసరికి రోజంతా కూడా గడిచిపోయింది. వీటితో పాటు మొక్కలకి నీళ్లు పోయడము, పూజ, ఇంట్లో పనులు, ఇవన్నీ కూడా ఇంకొక 2-3 గంటలు టైం పట్టిందండి. సో రోజంతా కూడా చాలా చాలా బిజీగా ఉన్నానండి. అలానే మొన్న సాయంత్రం వెళ్ళి గ్రాసరీ తెచ్చానండి. మసాలా పొడి చేయాలి, ధనియాలు జీలకర్ర పొడి చేయాలి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. రుబ్బులైతే వేసేసాను కానీ చేయాల్సిన పనులు చాలా వరకు ఉన్నాయండి. అలానే తెచ్చిన రేషన్ కొద్దిగా సర్దుకోవాలి, చాలా పని ఉన్నదండి. కాకపోతే ఇవాళ ఈ పనులన్నీ చేస్తూ మీతో మీరు పెట్టిన కామెంట్స్ ఉన్నాయి కదండి, వాటికి నేను రిప్లై ఇవ్వలేకపోయాను. నిన్న మీ అందరి కామెంట్స్ చదివాను. సో ఈరోజైతే అవి ఈ కామెంట్స్తో పాటుగా ముందు కూడా కొన్ని కామెంట్స్ ఉండిపోయినాయండి. వెరికోజ్ వెయిన్స్ గురించి, నెక్స్ట్ మీది సొంతిల్లా కాదా, ఏం చేశారు, ఇది ఒకటి, చాలా ఉన్నాయండి. నేను ఒక్కొక్కటి చదువుతూ వాళ్ళకి ఆన్సర్ చెప్తాను. ముందుగా అయితే పద్మ గారండి, అక్క నువ్వంటే నాకు చాలా ఇష్టం, మా ఓన్ సిస్టర్లా ఫీల్ అవుతా అక్క. నేను మా అత్తగారి వల్ల చావు అంచులకి వెళ్ళొచ్చా, అయినా ఇంకా ఫేస్ చేస్తున్నా. బట్ మా వారు మంచివారు, నాకు ముగ్గురు పిల్లలు. నాకు ఇప్పుడు మా అత్తగారి టార్చర్ భరించలేక లైఫ్ అంటే విసుగు వస్తుంది. మీ వీడియోస్ చూసి ఓపిక వస్తుంది మళ్ళీ. నాకు వెరికోజ్ వెయిన్స్ ఉంది, అరికాళ్ల మంట, షుగర్ లేదు, బ్లడ్ సర్క్యులేషన్ లేదు లెగ్స్లో అన్నారు. నాకు 34 ఇయర్స్, నా పేరు పద్మ. ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ వీడియోలో చెప్పండి, మర్చిపోకక్క, బాయ్. ఈ కామెంట్కి రిప్లై ఇచ్చే ముందు మీకు అర్థమవుతుంది కదండి, నేను ఇక్కడ ఉన్న టీపాయ్ అవన్నీ కూడా తీసేసి ఈ షెల్ఫ్ని అటువైపు పెట్టాలి అని మీకు చెప్తున్నాను. సో అవన్నీ కూడా తీసి కింద పెట్టిన తర్వాత ఆ షెల్ఫ్ని ఆ కిటికీ క్లోజ్ చేసి అక్కడికి సర్దేస్తానన్నమాట. ఇప్పుడైతే వెరికోజ్ వెయిన్స్ చాలామంది లేడీస్ కంటే యాక్చువల్గా ఇది నిలబడి వర్క్ ఎవరైతే చేస్తారంటే కానిస్టేబుల్స్ కానీ, లేకపోతే ఎవరంటారు గన్మ్యాన్లు ఉంటారు కదండి, కంటిన్యూస్గా నిలబడతారు. అలానే ఏదైనా టీ షాప్ వాళ్ళు కానీ ఎవరైతే ఎక్కువ నిలబడి ఉంటారో వాళ్ళకి జెంట్స్లో కూడా ఉంటుందండి. మనకైతే ఇప్పుడు లేడీస్లో కూడా ఉన్నది. లేడీస్లో ఎప్పుడూ ఉంటుంది, ఎందుకంటే మనం ఎక్కువ నిలబడి వర్క్ చేస్తామండి. అంటే కంటిన్యూస్గా వర్క్ చేస్తూ నిలబడి వర్క్ చేస్తూ ఉండిపోవటం వల్ల మన బ్లడ్ సర్క్యులేషన్, ఈ సైన్స్ అంతా మీకు అవసరం లేదండి. కిందకి వెళ్ళిన రక్తం మళ్ళీ గుండెకి రావటం లేదు, ఎందుకంటే దానికి భూమి ఆకర్షణ సిద్ధాంతం అడ్డొస్తుంది అన్నమాట. సో దానికోసం మీకు ఎప్పుడైనా సరే డిసీజ్ గురించి కంప్లీట్గా తెలియకపోయినా కొంతలో కొంత బ్లడ్ సర్క్యులేషన్ అవ్వట్లేదు. సో పాదాల నుంచి బ్లడ్ సర్క్యులేషన్, చెడు రక్తం ఏదైతే ఉందో అది మళ్ళీ పైకి వస్తే మనకి హార్ట్ క్లీన్ చేస్తుంది. ఇది మినిమం మనం చిన్నప్పుడు కూడా చదువుకున్నాం కదండి. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీ కాళ్ళు ఎత్తులో పెట్టుకోవాలి. ఇది మీరు రెండు రకాలుగా చేయొచ్చు. ఒకటి, పడుకునేటప్పుడు కాళ్ళ కింద పిల్లో పెట్టుకోవచ్చు. కానీ పడుకునేటప్పుడు అటు ఇటు కాళ్ళు మనం ఒకే దగ్గర ఉంచుకోలేం కాబట్టి పిల్లో ఇదైపోతుంది. అలా కాకుండా మీకు కంటిన్యూస్గా నైట్ అంతా కూడా మీ కాళ్ళ నుంచి బ్లడ్ సర్క్యులేషన్ చక్కగా అవ్వాలి అంటే కాళ్ళ వైపు ఉండే మంచం కోళ్ళ కిందే ఎత్తు పెట్టేసుకోండి. మీకు అర్థమవుతుందా అండి? మీ కాళ్ళ కింద పిల్లో వేసుకునే దానికంటే కూడా మీ మంచం కాళ్ళ వైపు, అంటే మన తల వైపు కాకుండా కాళ్ళ వైపు మంచం కోళ్ళకి ఎత్తు పెట్టేసుకున్నారనుకోండి, ఒక బ్రిక్ అంత ఎత్తు, హ్యాపీగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. అలానే ఉప్పు తగ్గించుకోండి. నెక్స్ట్ వాకింగ్ చేసేటప్పుడు కాళ్ళని మడవండి, వెనక్కి మడవండి. మీకు అర్థమవుతుందా అండి? కాళ్ళని వెనక్కి అంటే ఏమంటారు, మీకు అర్థమైందని అనుకుంటాను. కాళ్ళను మడుస్తూ ఉండాలి, మడుస్తూ వదులుతూ మడుస్తూ వదులుతూ ఉంటే మీకు చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. అలానే 2 గంటలు గంటన్నర నిలబడిన తర్వాత కూర్చొని ఏదో ఒక వర్కౌట్ చేయండి. అంటే పాదాలను చుట్టూతా తిప్పడం కానీ, కొద్దిగా బొటన వేలి మీద లేచి నిలబడటం కానీ, ఇలాంటి వర్కౌట్లు చేశారనుకోండి చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అంటే వెరికోజ్ వెయిన్స్ ఎక్కువైపోయాయి అనుకోండి, మీకు ఆ ప్లేస్లో దురదలు రావడమో, లేకపోతే క్లాట్ అయినట్లు అనిపించటమో, అరికాళ్ళు మండిపోవడమో ఇలాంటివన్నీ కూడా అవుతూ ఉంటాయి. షుగర్ లేకపోయినా అరికాళ్ళు మండుతున్నాయంటే వెరికోజ్ వెయిన్స్ వల్లేనండి. కాబట్టి కొద్దిగా శ్రద్ధ పెడితే ఈ వర్కౌట్లు కూడా మనం ముందు ముందు చెప్పుకుందామండి. ఎందుకంటే ప్రెసెంట్ నేను వాకింగ్ మాత్రమే చేస్తున్నాను. వీటికి కూడా ప్రత్యేకించి వర్కౌట్లు ఉన్నాయి మనకి. మన అన్నిటికంటే ఇదేంటంటే కాళ్ళ కింద చక్కగా ఎత్తులు పెట్టేసుకోండి మంచం కోళ్ళకి. అర్థమవుతుందండి? పద్దు దీని గురించి ఇంకా మనం చెప్పుకోవచ్చు, కానీ the first and best technique ఏంటంటే మంచం కాళ్ళ వైపు చక్కగా ఎత్తులు పెట్టుకోండి. ఎందుకంటే మా తాతగారికి ఇలా సిరలు ఉబ్బినట్టుగా అలా ఉండేదండి. ఆయన అయితే అదే పని చేసేవారు. అప్పట్లో వాళ్ళైతే రఫ్ అండ్ టఫ్ కాబట్టి చక్కగా వెంట వెంటనే తగ్గిపోయేవన్నమాట. ఒక 6 నెలల్లోనే ఆయనకి బాగా ఇదే. మనం అయితే ఇప్పుడు జస్ట్ అటువైపు ఎత్తు పెట్టుకుంటే చాలు. అలానే కంప్లీట్గా నిలబడిపోయి ఉండే వర్క్ని ఒక 4-5 గంటలు చేసేయకండి. మీకు అర్థమవుతుందా? ఒక గంట గంటన్నర చేసిన తర్వాత కాళ్ళల్లో సర్క్యులేషన్ అయ్యేలాగా చేయాలి. అలానే ఒకవేళ మనం వెయిట్ ఉన్నామో అనుకోండి, వెయిట్ తగ్గించుకోవాలి. వెయిట్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. సో మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఇది మీ ఒక్కరి కోసమనే కాదు, అందరికీ చెప్తున్నాను. సాధారణంగా జెంట్స్లోనైతే నాకు ఇక్కడ నొప్పి, అక్కడ నొప్పి, అది బాగాలేదు, ఇది బాగాలేదు అన్న విషయం రాదు. కానీ మన లేడీస్లో మాత్రం చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలానే ఆ ప్రాబ్లమ్స్ని కూడా పదే పదే అనుకుంటూ భయపడుతూ బాధపడుతూ ఉంటాము. దీనికి నేను కూడానండి, నేను కూడా బాధపడతాను. కాకపోతే సొల్యూషన్ వైపు అడుగులు ఎంత తొందరగా వేస్తామనేదే ఇంపార్టెంట్. కాబట్టి మీకు ఏమైనా వెయిట్ ఎక్కువగా ఉన్నా, కంటిన్యూస్గా నిలబడి ఉండాల్సి వచ్చినా వీటిని కొద్దిగా మేనేజ్ చేసుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా ఎవరైనా సరే ఉప్పు, కారం, మసాలా ఒక సర్టెన్ ఏజ్కి వచ్చేసరికి తగ్గించుకోవాలి. వాకింగ్ కంపల్సరీ చెయ్యాలి. ఇంటి పనులతోటి, బాధ్యతలతోటి, కుటుంబంలో ఉండే కొంచెం కష్టాలతోటి, వీటితోటి, అంటే ఫ్యామిలీ మెంబర్స్ వల్ల వచ్చే వీటితోటి ఎక్కువ కాలం ఐడిల్గా ఉండిపోయామనుకోండి, మన డిసీజెస్ అన్నీ కూడా డబుల్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎలాంటి సమస్యలున్నా, ఇంట్లో వాళ్ళు సహకరించినా సహకరించకపోయినా, మీ మనసు బాగాలేదనుకోండి, మీరు ఒక పనిలో నిమగ్నం అవ్వండి. మరీ డల్గా అనిపిస్తూ ఏ పని చేయబుద్ధి అవ్వలేదనుకోండి, చక్కగా మంచి పాటలు వినండి, ఇష్టమైన సినిమా చూడండి, లేకపోతే ఒక 10 సార్లు గెంతండి, లైట్గా గెంతండి, మెత్తటి చెప్పులు వేసుకొని, లేదా వాకింగ్ చేయండి, లేదా కొద్దిగా మనం చిన్నప్పుడు స్కూల్లో స్కౌట్ చేయించేవారు కదా, చేతులు ఇట్లా ముందుకి పైకి ముందుకి పైకి ఇలాగ ఎక్సర్సైజ్, అలాంటివైనా మినిమం చెయ్యండి. అంటే మన బాడీలో కాళ్ళు చేతులు ఏదో ఒక ఏమంటారండి, మీకు ఐడియా ఉన్నదని అనుకుంటాను, ఇలాంటివన్నీ చేశారనుకోండి కొద్దిగా యాక్టివ్గా అవుతాం. లేదనుకోండి మరీ డల్గా అయిపోతూ ఉంటాం. సో ఇంటి సమస్యలకి ఒంటి సమస్యలకి లింకు పెట్టకండి. ఎందుకంటే ఇంటి సమస్యలు తగ్గేసరికి ఒంట్లోని డిసీజెస్ అన్నీ కూడా ఎక్కువైపోయినాయి అనుకోండి, మనకి మంచి రోజులు వచ్చినా కూడా అవి ఎంజాయ్ చేయడానికి మన బాడీ సహకరించదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ఆరోగ్యం కోసం కేర్ తీసుకోండి. ప్రతిరోజు ఒక 15 to 30 minutes అయినా నడవండి. గోరువెచ్చటి నీళ్ళు ఎక్కువగా తాగుతూ ఉండండి. శీతాకాలం కాబట్టి ఉప్పు, కారం, మసాలా తగ్గించుకోండి. ఎక్కువగా యాక్టివ్గా ఉండటానికి చూడండి. మనసుకి ఏమాత్రం డల్గా అనిపించినా, బాధగా అనిపించినా ఏదో ఒక పనిలో నిమగ్నం అవ్వండి. లేదంటే యోగా చేయండి, జస్ట్ సరదాగా యోగా చేయండి ఒక 10 నిమిషాలు. లేదు ఒక బట్టల షెల్ఫ్ సర్దండి, లేకపోతే వంటగది నీట్గా పెట్టుకోండి, లేదా దేవుడి మూల సర్దుకోండి, లేకపోతే దేవుడి దగ్గర కాసేపు కూర్చోండి. అంతేగాని ఖాళీగా మాత్రం ఉండొద్దు. అండ్ జరిగిపోయిన దాని గురించి పదే పదే అస్సలు ఆలోచించొద్దు. ఎవరిని మనం మార్చలేమండి, ఈ ప్రపంచంలో ఎవరిని మనం మార్చలేము. కాబట్టి మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది.
మనందరికీ అర్థమైందని అనుకుంటానండి. అండ్ ఇంకో కామెంట్ అండి, స్వరూపరాణి, నేను 41 ఇయర్స్కి తెలుసుకున్నా అండి, ఆర్గనైజ్డ్గా టైం టు టైం పని చేసుకొని ఆఫ్టర్నూన్ రిలాక్స్ అవ్వడము. సో విమెన్కి థింక్ 20 to 40 years వరకు లైఫ్ ఏమీ అర్థం కాదు, తర్వాత మనకి ఒక అవగాహన వస్తుంది మన కోసం మనం బ్రతకాలి అని. సో అట్లీస్ట్ ఇంకో 20 ఇయర్స్ అయినా మన మైండ్ మన లైఫ్ మన చేతిలో ఉంచుకుందాం. తర్వాత ఇంకా ఏమీ ఆలోచించకుండా ఓన్లీ ఆధ్యాత్మికంగా భగవద్ ధ్యానం నామస్మరణతో రోజు అంతా ఉండటానికి ప్రయత్నించాలి. I mean మనం మ్యారేజ్ అయ్యాక 20 ఇయర్స్ వరకు చెయ్యలేము అన్న పనులు 60 ఇయర్స్ లోపు చేసుకొని తర్వాత ఏమీ ఆశించని స్థితికి వెళ్ళాలి. మీ వీడియోస్ చూస్తుంటే మైండ్కి చాలా ప్రశాంతంగా ఉంటుంది శైలు గారు. Thank you అమ్మా. సో కామెంట్ అయితే అర్థమైంది కదండి. 20 ఏళ్ళకి పెళ్లి చేసుకున్నాం అనుకోండి, 40 ఏళ్ళు వచ్చే వరకు ఏమీ అర్థం కాదు. అట్లీస్ట్ 40 ఏళ్ళు అయినా సరే అర్థమైంది అనుకోండి, 60 ఏళ్ళు వచ్చేలోపు మనకి కావలసినవి, మనం అనుకున్నవి, మనం సాధించాలనుకున్నవి, మన కలలు, వీటి మీద దృష్టి పెట్టాలి. ఆ తర్వాత ఆధ్యాత్మికంగా ఉండాలి. నాకు ఈ కామెంట్ బాగా నచ్చిందండి. ఎందుకంటే మాకంటే చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు అట్లీస్ట్ మన వీడియోస్ చూసి ఇప్పటి నుంచైనా నేర్చుకున్నారనుకోండి. ఏంటి బాధలు పడుతూ, బెంగ పడుతూ, కోప్పడుతూ, అసూయ పడుతూ, ద్వేషం పడుతూ, ఇంకోటి చేస్తూ, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచిస్తూ, సొసైటీ గురించి ఆలోచిస్తూ మనం చేసేది ఏమీ లేదు, మనకు ఒరిగేది ఏమీ లేదండి. కాబట్టి వీడియోస్ చూస్తున్న ఏ సిస్టర్ అయినా సరే చక్కగా మిమ్మల్ని మీరు మార్చుకున్నారు అనుకోండి. ఎందుకంటే ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుందండి, ఇంకో 20 డేస్లోని చక్కగా ప్రతి ఒక్కరూ కూడా లైఫ్కి సంబంధించి ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటారు. కాబట్టి చక్కగా మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి. వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్ ప్రతిరోజు వస్తూనే ఉంటుందండి, ఇదొకటే. <laughs> అలానే ఇంకో సిస్టర్ అడిగారండి, ఉమగారు బాధ్యతలు అన్నీ చూసుకుంటారు కానీ వైఫ్ మాటకి విలువ ఇవ్వరు, అలాంటి హస్బెండ్ని ఏమి అనాలి? ఒకరోజు మంచిగా నెక్స్ట్ డే వేరేలా ఏంటో ఆ బిహేవియర్ అత్తొక టార్చర్లా ఉంటుంది. అలాంటి వాళ్ళతో ఎలా నడుచుకోవాలో కొంచెం చెప్పండి సిస్టర్. మీరు మాకు ఓన్ సిస్టర్లా అనిపిస్తారు, అందుకే మా ప్రాబ్లంని మీ ముందు ఉంచుతున్నాము. నిజమే ఉమ్మగారు, ఇది చాలామంది ఇళ్లల్లో జరుగుద్ది. బాధ్యతలు చూసుకుంటారు, పిల్లల చదువులు చూసుకుంటారు, current bill, phone bill, grocery అంతా చూసుకుంటారు. కానీ ఇవన్నీ చేసే నేపథ్యంలో మనల్ని చులకనగా చేస్తారు. అది ఎందుకో నాకు అర్థం కాదు. సో ఇంకా అత్తగారి టార్చరు, ఆడపడుచువి ఇవన్నీ కూడా కామన్. ఎందుకంటే మన హస్బెండ్ మనకి వాల్యూ ఇవ్వకపోతే వాళ్ళ తాలూకు వాళ్ళు ఇంకెవరిస్తారండి మీకు? అర్థమవుతుందా అండి? సో అట్లీస్ట్ భర్త బాగా చూసుకునేవాడు అనుకోండి, అతను ఆఫీస్కి వెళ్ళినప్పుడో బయటికి వెళ్ళినప్పుడో మిమ్మల్ని ఏమైనా అనగలరు. కానీ భర్తే చులకనగా చూసారనుకోండి, ఇంకా వాళ్ళకు కొమ్ములు వచ్చినట్లే కదా. సో దీనికి ఎవ్వరు ఏమీ చేయలేరండి. వాళ్ళకు దండం పెట్టేసి మనం మన పని చేయడమే. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరం ఫేస్ చేస్తామండి. వీటిని చాలా ఈజీగా తీసుకోవాలి. లేదనుకోండి వాళ్ళందరూ బాగానే ఉంటారు. ఎందుకంటే టార్చర్ పెడుతున్న వాళ్ళు చాలా సంతోషం పడతారండి. వెకిలిగా అంటే ఏదో అంటారు కదా, అత్త తిట్టిందని కాదు తోటికోడలు నవ్విందని ఒక సామెత ఉంటుంది. అలానే మన భర్త దగ్గర మనం ఆయన్ని మార్చలేము. ఆయన మనల్ని చులకనగా చూశాడు అనుకోండి, అత్తకు మరీ కొమ్ములు వస్తాయి, మరీ సంతోషం పడిపోతూ ఉంటారు. సో అప్పుడు ఏం చేయగలరు మీరు? ఏమీ చేయలేరు. అతనికి ఆ జ్ఞానం ఉండాలి. దరిద్రం ఏంటంటే చాలామంది జెంట్స్కి భార్య తన సహధర్మచారిణి, తన బాగోగులు చూస్తుంది, తనకు కావలసినవన్నీ అందిస్తుంది. భర్త ఎంత అవసరమో భార్య కూడా అంతే అవసరము. పిల్లలకి తండ్రి ఎంత ఇదో తల్లి కూడా అంతే. అలానే ఇద్దరూ కూడా ఇంటికి రెండు కళ్ళు లాంటి వాళ్ళు అన్న ఫీలింగ్ ఉండదండి. కొంతమంది జెంట్స్కి అయితే వాళ్ళ పుట్టింటోళ్ళు వచ్చినా కూడా నచ్చదు. వాళ్ళ పాపం మా అమ్మాయి తాలూకా అన్నదమ్ముడో తండ్రో తల్లో ఎవరైనా వచ్చినా, వాళ్ళ చుట్టాలు వచ్చినా కూడా హస్బెండ్స్కి నచ్చదండి. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అలానే కొంతమంది ఏం చేస్తారో తెలుసా, భార్య పుట్టింటికి వెళ్ళాలన్నా కూడా ఆ ఇల్లు చాలా దగ్గరగా ఉన్నా కూడా వాళ్ళే దింపాలి, వాళ్ళే తీసుకురావాలి, ఆ ఉన్నంతసేపు వాళ్ళు ఉండాలి. ఎందుకంటే వీళ్ళు వాళ్ళు ఏం మాట్లాడేసుకుంటారు అదో భయం. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారండి. అలానే కొంతమంది టార్చర్లు చాలా రకాలండి. మనం ఏంటంటే మరీ తాగుబోతులు, తిరుగుబోతులు, ఏంటంటారు రోజు చెదగొట్టేసే వాళ్ళు, అలాంటి వాళ్ళు కాకుండా ఇలాంటి వాళ్ళని కొద్దిగా పక్కన పడేయచ్చు. ఎందుకంటే మనసుకి మనమే నచ్చ చెప్పుకోవాలండి, వాళ్ళని మనం మార్చలేము. మనం పుట్టి పెరిగింది వేరు, వాళ్ళు పుట్టి పెరిగింది వేరు. వాళ్ళని మనం ఏం చేయగలమండి? సో మన పనులు మన బాధ్యతలు జాగ్రత్తగా చేసుకొని మన హాబీస్ ఏవైనా ఉంటే వాటిని డెవలప్ చేసుకోవాలి. మన ఇష్ట ఇష్టాల మీద ధ్యాస పెట్టాలి. ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే నేర్చుకోవాలి. కొద్దిగా సహకరించారనుకోండి, బాధ్యతగా చూసుకునే భర్తే కాబట్టి ఏదైనా నేర్చుకుంటానన్నా ఏదైనా చేస్తానన్నా వద్దనకుండా ఉండేవాళ్ళు అనుకోండి, మీ యావిగేషన్ ఇంకోవైపు పెట్టండి. అంతేగాని ఈయన మీద నుండి దృష్టిని మీరు మరల్చుకోండి అని చెప్తున్నాను. ఉమగారు, మీ వల్ల మళ్ళీ మాకు మేము ఇంకోసారి గుర్తు చేసుకున్నట్లయింది. Thank you so much అండి. ఇది మనందరికీ ఉండే సమస్యేనండి. అండ్ నెక్స్ట్ ఇంకో కామెంట్ అండి. ఈ సిస్టర్ పేరైతే తెలీదు. సెకండ్ లైక్ శైలజ గారు, మీ పూజ చూశాక ఒక డౌట్ అండి. ఇక్కడ హైదరాబాద్లో మేము 45 years నుండి పుట్టి పెరిగాము. ఇక్కడ weekly once only Friday or Saturday మేము తెలంగాణ వాళ్ళము పూజ చేస్తాము. నేను డైలీ నా విగ్రహాలకు అభిషేకం చేసి పూజ చేస్తాను. హెల్త్ బాగా లేకపోతే ఓన్లీ దీపం పెడతాను. మా ఇంట్లో విగ్రహాలు కడగకుండా పూజ చేయొద్దు అంటారు. చాలామందికి పటాలు మాత్రమే ఉంటాయి. సో వీక్లీ పూజ చేస్తారు, డైలీ అభిషేకం కంపల్సరీగా చెప్పండి. నేనైతే శివయ్యకి ప్రతిరోజు కూడా ఒక్క 5 స్పూన్లు వాటర్తో అయినా జలాభిషేకం చేస్తానండి. అండ్ విగ్రహాలు మంత్లీ ఒకసారి క్లీన్ చేస్తాను. ఎందుకంటే ప్రతిరోజు విగ్రహాలు క్లీన్ చేయలేమండి, అప్పుడు మనం ఆ క్లీనింగ్ మీదే ఎక్కువ ఉంటాం తప్పించి పూజ మీద నిలబడలేము. కానీ దీపపు కుందులు అవి అయితే మాత్రం ఎప్పటికప్పుడు తోమేస్తూ ఉంటాను. నా దగ్గర సెట్స్ ఉన్నాయి, మీకు నా ముందు వీడియోస్ చూస్తే ఇది ఈజీగా తెలుస్తుందండి. అలానే అక్క పూజ చాలా చాలా బాగా చేసుకుంటారు మీరు, గంట కొట్టగానే నేను కూడా దండం పెట్టుకుంటా అక్క, చాలా మంచి మాటలు చెప్తున్నారు మీరు అని శ్రవంతి చెప్పారండి. నెక్స్ట్ శ్రావణి, మాది సొంత ఇల్లు, అది మాది సొంత ఇల్లేనమ్మా, అత్తవారిచ్చింది కాదు, మేము కొనుక్కున్నాము. మా పుట్టింటి వారి దగ్గర నుండే మేము డబ్బులు పెట్టి కొనుక్కున్నాము, ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్ వచ్చిందనమాట. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? అలానే సమత గారండి, హాయ్ అక్క, ప్లీజ్ రిప్లై మీ. నేను బీటెక్ చదివాను, చిన్నప్పటి నుండి second and third rank class రూమ్లో అన్ని క్లాసెస్లో. ఇప్పుడేమో హోమ్ మేకర్ని, ఇంటి పనులు పర్ఫెక్ట్గా మంచిగా చేసుకుంటాను. మా హస్బెండ్ గవర్నమెంట్ ఇంజనీర్, ఇద్దరు పిల్లలు, జాబ్ చేయాలని ఉన్న ఇంట్లో పనులు పిల్లల పనులతో అసలు ఏమీ చేయలేకపోతున్నాను అని చాలా అంటే చాలా బాధగా, స్ట్రెస్గా, గుండెల్లో పెయిన్గా ఉంటుంది ఆల్వేస్. ప్లీజ్ నన్ను నేను ఇంకా ఎలా తీర్చిదిద్దుకోవాలి, ప్లీజ్ అక్క రిప్లై మీ. తల్లి, నాకు ఈ తీర్చిదిద్దుకోవటం అన్న మాట నీ నోట వెంబడి విని చాలా హ్యాపీగా అనిపించింది. తప్పకుండా మీకు రేపటి వీడియోలో రిప్లై ఇస్తానమ్మా. ఇవాళకైతే ఇదే వీడియో, రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.